డోర్నకల్లో విజృంభిస్తున్న మైనర్ డ్రైవింగ్. డోర్నకల్ పోలీస్ స్పెషల్ ఫోకస్. పిల్లలు ప్రయోజకులు కావాలని ప్రతి పేరెంట్ ఆరాటపడుతుంటారు. అందుకోసమే చిన్ననాటి నుండి వారికి అన్ని విద్యాబుద్ధులు నేర్పిస్తుంటారు. అందులో భాగంగానే వయసుతో సంబంధం లేకుండా కారు, బైక్ డ్రైవింగ్ నేర్పిస్తుంటారు. అంతటితో ఆగకుండా వారు వాహనం నడుపుతుంటే చూసి సంతోషిస్తూ ఉంటారు. మీ సరదా కోసమో, పిల్లల మాట కాదనలేకో వారి వాహనం ఇచ్చారో పేరెంట్స్ జైలుకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. ఇంతకీ ఇండియన్ డ్రైవింగ్ లా ఏం చెబుతుందో ఇప్పుడు చూద్దాం. దీన్ని తగ్గించడానికి భాగంగా డోర్నకల్ పోలీస్ స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. మైనర్ డ్రైవింగ్ తగ్గించడానికి రోజు గస్తీ కాస్తూ తమదైన శైలిలో అవగాహన కల్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఉమా గారు, ఏఎస్ఐ కానిస్టేబుల్ జావేద్ పాషా, ముజఫర్ తదితరులు పాల్గొన్నారు. ఎస్ఐ ఉమా గారు పిల్లలు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రుల్ని మందలించి అవగాహన కల్పించారు.
ఇద్దరు పిల్లలు నిన్న ఒకటి యాక్సిడెంట్ అయింది. మైనర్ డ్రైవింగ్ చేయొద్దన్నా కానీ మీరు డ్రైవింగ్ చేసుకుంటేనే ఆల్రెడీ తెలుసు మీకు దాని గురించి. డ్రైవింగ్ చేస్తే ఏమవుతాయి అనేది, దానివల్ల ఫర్దర్గా అయ్యే ప్రాబ్లమ్స్ అన్నీ మీకు తెలుసు. కానీ అయినా కానీ మీరు చేస్తున్నారు. మీ పేరెంట్స్కి మీకు చెప్తూనే ఉన్నాం, కానీ మీ పేరెంట్స్ ఏంది, మీ పేరెంట్స్ చెప్పకుండా మీరు బండి తీసుకొని వస్తారు. పట్టుకొచ్చినాక పేరెంట్స్కి ఫోన్ చేయండి అంటే మళ్ళీ మా నాన్న కొడుతూ అమ్మ కొడతారని మళ్ళీ ఇట్లా చేస్తున్నారు. ఇప్పుడు మీ మీ వల్ల మీ మీద కేసు అవడం వల్ల మీ పేరెంట్స్ మీద కూడా కేసు అవుతుంది తెలుసా? మీ ఫ్యూచర్ ప్రాబ్లం అవుతుంది. మీకు అర్థం కావట్లేదు. ఒక కేసు ఉన్నా కానీ ఫర్దర్గా మీకు జాబ్స్ కూడా రావు. మీరు మైనర్ కొంచెం ఎంత ఒక టూ ఇయర్స్ అయిపోతే మీరు మేజర్ అయిపోతారు.